STAR NEWS తెలంగాణకి స్వాగతం. గణపతి చందా ఇవ్వలేదని నాలుగు కుటుంబాలు కుల బహిష్కరణ. జగిత్యాల జిల్లా కల్లెడలో అనాగరిక ఘటన. జగిత్యాల రూరల్ మండలం కల్లెడ గ్రామంలో అనాగరిక ఘటన చోటు చేసుకుంది. ఇటీవల నిర్వహించిన వినాయక నవరాత్రుల సందర్భంగా గణపతి చందా ఇవ్వలేదని గ్రామానికి చెందిన గాలిపల్లి అరుణ్, గంగలచ్చయ్య, అంజీ, సూర్యవంశీలు నాలుగు కుటుంబాలను కులం నుండి కుల పెద్దలు బహిష్కరించారు. అంతటితో ఆగకుండా ఆ కుటుంబాలతో ఎవరూ మాట్లాడకూడదని ఊర్లో డప్పు చప్పులతో దండోరా వేయించారు. వెలివేసిన కుటుంబాలతో ఎవరైనా మాట్లాడితే 25,000 జరిమానా విధిస్తామని హుకుం జారీ చేసినట్లు బాధితులు తెలిపారు. ఆ కుటుంబాలతో కులానికి చెందిన ఎవరైనా మాట్లాడినట్లు సమాచారం అందించినా వారికి 5,000 నజరానా కూడా ప్రకటించారు. భక్తితో దేవుడికి కొబ్బరికాయలు కొట్టేందుకు వస్తే 1116 ఇచ్చిన తర్వాతనే కొట్టాలని తేల్చి చెప్పడంతో అది కాస్త కుల బహిష్కరణకు దారితీసినట్లు తెలుస్తోంది. కంప్యూటర్ యుగంలో కూడా కులం పేరుతో కట్టుబాట్లు, బహిష్కరణల పేరుతో నిబంధనలు పెడితే బాధిత కుటుంబాలకు భవిష్యత్తు ఎక్కడికి దారితీస్తుందన్న ప్రశ్న జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై కన్నీటి పర్యంతమవుతున్న బాధిత కుటుంబాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై జగిత్యాల రూరల్ పోలీసులు విచారణ జరుపుతున్నారు.
వీళ్ళు చెప్తారు ఇక్కడ ఎదురుగా, ఇక్కడ ఎదురుగా.
మాది కల్లెడ. అయితే గణపతి నిల్చుండబెట్టారు సార్. గణపతి నిల్చుండబెట్టి చంద కోసం తిరగలేరు సార్. చంద కోసం తిరగక ఈ ఫోన్లలో పెట్టారు సార్. ఫోన్లలో పెడితే మాకేం అర్థమవుతుంది సార్? చంద కోసం తిరగాలి కదా, తిరిగితే మాకు అర్థమవుతుంది. అర్థం కాక మేము సైలెన్స్ ఉన్నాం. ఫోన్లలో ఏమని పెట్టారట సార్, కొబ్బరికాయ కొడితేనే 1116 పెట్టాలి, అట్లాంటి వాళ్ళే రావాలని చెప్పారు సార్. చెప్తే కొబ్బరికాయ కొడితే అట్లా మాకు వెళ్ళాయి కదా సార్, మాకు ఎట్లా వెళ్తాయి? అయ్యో మేము ఉన్నామో లేమో, లేని వాళ్ళం మేము గవాన్ని ఎట్లా పెట్టగలుగుతాం, మేము కష్టం చేసుకుని బతకటోళ్ళం కదా అని మేము సైలెన్స్ అయిపోయినాం సార్. సైలెన్స్ అయిపోయినాం. మేము ఎక్కడ అక్కడ అందరం నలుగురం ఉండేసినాం. మేము చంద ఇయ్యక సపరేట్ కూకున్నాం. కూకున్నాక మళ్ళా గణపతి అంపి వచ్చినాక మమ్మల్ని పంచాయతీలకు పిలిపించారు సార్. పంచాయతీలకు పంచాయతీ పెట్టి పంచాయతీలకు పిలిపిస్తే మేము పంచాయతీలకు పోయినాం సార్. ఏం విషయమో మరి, ఏం విషయం అని మేము పోయినాం. పోయేసరికి మీదే విషయం అని మమ్మల్ని పిలిచిర్రు. ఆ ఏం విషయం పిలిచిర్రు మరి ఏంటిది అని మేము అడిగినాం సార్. నువ్వు పైసలు పెట్టి మాట్లాడు అని అన్నారు సార్. పైసలు ఏమిటి గురించి పెట్టమని మాట్లాడు అంటారు, దాని విషయాలు ఏం చెప్పాలి కదా అని మేము అన్నాం. పైసలు పెడితేనే ఈడ మాట్లాడు అని మమ్మల్ని గెంటేసిర్రు సార్. గెంటేసినాక మేము వెళ్ళిపోయినాం ఇంటికి. వెళ్ళిపోయినాక వాళ్ళు ఏం చేసారు, కాగితం రాసేసి వాళ్ళు వెళ్ళిపోయారు కదా, వాళ్ళని తీసేయర్రి, ఈ కులంలోకి వెళ్ళి తీసేయాలి, వాళ్ళు ఉండద్దు ఈ కులంలో వాళ్ళు వాళ్ళు పైసలు ఇవ్వని కులంలో ఉండద్దు అని తీసేసిర్రు సార్. తీసేసినాక మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక దప్పు దాటిచ్చారు. దప్పు దాటిచ్చినాక మాకు అప్పుడు అర్థమైంది, మేము మమ్మల్ని వెళ్ళిపోమన్నారు, మళ్ళీ ఇట్లెందుకు దప్పు దాటిస్తున్నారు అని అర్థం చేసుకున్నాక ఇక దప్పేమని దాటేసారు సార్. వీళ్ళతోని నలుగురితోని మాట్లాడిన వాళ్ళకి 25,000 జమనాతు, వాళ్ళతో మాట్లాడద్దు, ఎవరైతే మాట్లాడతారో 25,000 వాళ్ళకు జమనాత్ ఎత్తామని అన్నారు. ఎవరికి ఎత్తారు మరి ఏంటిది అర్థమైందని మేము పోయి చూసేసరికి మాదే సార్. మేము ఆడికి పోయేసరికి అందరు తలుపులు వేసుకుంటారు, మమ్మల్ని చూసి ముఖం సాటేసుకుంటారు. సాటేసుకునేసరికి ఎందుకు ఇట్లా అవుతుందని మేము ఏమని అడగం సార్ అని సైలెన్స్ ఉన్నాం. ఆ మళ్ళీ ఉల్టా వాళ్ళు ఏం చేసారు సార్, మళ్ళీ వాళ్ళే మమ్మల్ని కొట్టొచ్చిర్రు నలుగురు అని నా కొడుకు మీద కేసు పెట్టారు సార్. కేసు పెట్టినాక నిన్న మేము వచ్చినాం సార్.
ఎన్ని కుటుంబాలు చేసిండ్రు ఇట్లా?
నలుగురికి సార్, నాలుగు కుటుంబాలకు సార్, నాలుగు కుటుంబాలకు చేసిర్రు సార్. మమ్మల్ని నాలుగు కుటుంబాలను తీసేసిర్రు సార్.
మాకు న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా ఇక మీరే సార్.
మాకు న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా ఇక మీరే సార్.
ఒక్క నిమిషం, మళ్ళీ ఎవరైనా గట్టిగా మాట్లాడు.
నా పేరు అరుణ్ సార్, కల్లెడ గ్రామం. అయితే గణపతి నిమజ్జనం అప్పుడు గ్రూప్లో డిస్కషన్ జరిగింది సార్. కొంతమందిని వల్గర్గా మాట్లాడారు.
ఓకే హరీష్, హరీష్ ఓకేనా?
దానికి ఇది ఏందని మేము అడిగినందుకు అందరూ ఒకటై మమ్మల్ని కుల బహిష్కరణ చేసారు. ఫస్ట్ కులంలో పిలిపించారు. అప్పుడు మమ్మల్ని ఏంటంటే మిమ్మల్ని పిలిపిస్తున్నా అని చెప్పలేరు. కులం గురించి సమస్య అని అన్నారు.
కుల సమస్య అని చెప్పారు సార్.
అక్కడికి పోయినాక దండు పెట్టమన్నారు.
నడవటం
ఫస్ట్ మ్యాటర్ ఏందని తెలిసినాక పెడతామని మేము అన్నాం. మమ్మల్ని అందరినీ దొబ్బేసారు. దొబ్బేసి గ్యాప్లు ఏంటంటే మొత్తం రాసుకున్నారు. అది రాసుకున్నారు కూడా మాకు తెలియదు. డబ్బు దాటించారు. డబ్బు దాటించినాక ఎవరినని మేము అనుకున్నాం. మా పేర్లు తిన్నప్పుడు మేము ఎందుకు అనుకున్నారు సార్? ఎవరిని అనుకుంటే మమ్మల్ని అందరు చూసి ఇట్లా తలుపులు వేసి అలా చేసినప్పుడు ఆహా మమ్మల్ని నేనా అన్నట్టు మాకు ఉల్టా ఇతని మీద కేసు పెట్టారు సార్. కేసు పెడితే ఇక మాకు కులం ఏడేస్తారు సార్.
ఐఫోన్
ఎంతమందికి?
మళ్ళీ వాళ్ళే పరిష్కారం చేస్తారని మేము ఉన్నాం.
నాలుగు కుటుంబాలకు సార్.
కులాన్ని కాదని అయితే మేము ఏమి అది చేయాలి. వాళ్ళు వచ్చి కేసు పెట్టిన వాళ్ళే సార్ ఫోన్ చేసిన వాళ్ళే వీళ్ళ మర్యాదపూర్వకంగా వచ్చి మేము కలిసినాం సార్.
వాళ్ళ టైం చెప్పారు ఆగమని.
ఇవాళకి ఎన్ని రోజులు?
3 డేస్ అవుతుంది.
Good morning. ఈరోజు మాకు అందిన సమాచారం మేరకు కల్లెడ గ్రామం జగిత్యాల రూరల్ మండలంలో ఉంటుంది. అది ఆ గ్రామంలో ఒక కమ్యూనిటీ, సేమ్ కమ్యూనిటీ సంబంధించిన వ్యక్తుల మధ్య కొంత మనస్పర్ధలు వచ్చినట్టు తెలిసింది. దానికి పర్యవసానంగా వాళ్ళు కొంతమంది కొన్ని కుటుంబాలని వాళ్ళు వెలివేసినట్టు తెలిసింది. దానికి ఇమీడియట్గా మేము మా ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు వాళ్ళను బోత్ పార్టీస్ను పోలీస్ స్టేషన్కి పిలిపించారు. ఇప్పుడు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. లీగల్గా వాళ్ళకి ఒకవేళ నిజంగా కనుక వాళ్ళు తప్పు చేసి ఉంటే దాన్ని పీసీఆర్ యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది. దాంట్లో లోకల్ తహసీల్దార్ కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. Definitely we'll conduct a special meeting in the village. మేము వెళ్తాము, విజిట్ చేస్తాము. అక్కడ వాళ్ళకు అలాంటి మనస్పర్ధలు లేకుండా, అదేవిధంగా లా అండ్ ఆర్డర్కు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, డిస్టర్బ్ కాకుండా మేము అన్ని చర్యలు తీసుకుంటాం. తర్వాత ఇప్పుడు బోత్ పార్టీస్ మా దగ్గరే ఉన్నాయి. వాళ్ళిద్దరితో ఇప్పుడు మాట్లాడతాం. మాట్లాడిన తర్వాత దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలనేది మేము నిర్ణయించుకుంటాం. Thank you.
జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల పరిసర గ్రామ ప్రజలకు శుభవార్త. మన పెగడపల్లిలో తేజ బోర్వెల్స్ ప్రారంభించామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. ఈ అవకాశాన్ని పెగడపల్లి, జగిత్యాల జిల్లా పరిసర గ్రామాలు సద్వినియోగం చేసుకోగలరు. తేజ బోర్వెల్స్ 4.5, 700 ఫీట్ల నుండి 6.5, 1500 ఫీట్ల వరకు బోర్లు వేయబడును. ప్రెస్సింగ్ మరియు రీబోర్ చేయబడును. Office Prashanth digital studio, main road, Pegadapalli. బ్రాంచులు Pegadapalli, Jagtial. Proprietor Silla Uppalaiah. Cell numbers 9505794776 మరియు 9441534774. Silla Sudarshan. Cell numbers 9490222443 మరియు 9705522444.